బర్త్డే పార్టీలో జరిగిన ఇష్యూతో ఇప్పుడు సింగర్ మంగ్లీని అరెస్ట్ చేస్తారా అంటే అవుననే వార్తలే వినిపిస్తున్నాయి తన ముప్పై ఒకటవ బర్త్డేను గ్రాండ్గా ప్లాన్ చేసుకున్న మంగ్లీకి డ్రగ్స్ రచ్చతో తల ప్రాణం తోకకొచ్చినట్లయింది పార్టీకి వచ్చిన వాళ్లలో తొమ్మిది మందికి పైగా డ్రగ్స్ టెస్ట్లో పాజిటివ్ రావడంతో పాటు మంగ్లిక్కి కూడా డ్రగ్స్ అలవాటు ఉందని అంతేకాదు డ్రగ్స్ సరఫరా చేసే ముఠాతో సంబంధాలు ఉన్నాయని జోరుగా టాక్ వస్తోంది అయితే దీంతో పాటు మరో విషయంలో కూడా పోలీసులు మంగ్లీని అరెస్ట్ చేస్తారని తెలుస్తోంది మరి అది ఏ విషయంలో ఇంతకు ఈమెతో పాటు దొరికిన సెలబ్రిటీస్ ఎవరు పోలీసుల భయంతో మంగ్లీ నిజంగానే బాత్రూమ్ లో దాక్కుందా ఆమె వదలిన వీడియోలపై జనాలు ఎందుకంత మండిపడుతున్నారు డ్రగ్ తీసుకున్న ప్రూఫ్స్ ఉన్నప్పటికీ కూడా మంగ్లీ తన తప్పు లేదన్నట్టుగా ఎందుకు విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం ఫోక్ సింగర్ గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని ఇండస్ట్రీలో ఓ రేంజ్ లో దూసుకుపోతోంది మంగ్లీ తనకంటూ ఒక స్టేటస్ వచ్చిన తర్వాత పలు వివాదాలు బాగా ఎరుక్కుంది కింది స్థాయి నుంచి లగ్జరీ లైఫ్లోకి వచ్చిన మంగ్లీలో సంపాదనతో పాటు కొన్ని మార్పులు కూడా పెరుగుతూ వచ్చాయి అయితే ఇప్పుడు తన బర్త్డే పార్టీ రోజు తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తో కలిసి చేవెళ్ళ త్రిపుర రిసార్ట్ లో రాత్రి సమయంలో పార్టీ ప్లాన్ చేసింది ఇక ఈ పార్టీలో తను వైన్ డీజే వంటివి పెట్టగా కరెక్ట్ గా మధ్యరాత్రి రెండు గంటల సమయం తర్వాత చేవెళ్ల పోలీసులు అక్కడికి ఎంట్రీ ఇచ్చి మంగ్లీతో పాటు అందరికి షాక్ ఇచ్చారు పోలీసుల ఎంట్రీతోనే వీడియో తీయడంతో ఆ సమయంలో అక్కడున్న కొందరు సెలబ్రిటీలు అక్కడి నుంచి మెల్లిగా ఎస్కేప్ అయ్యారు మంగ్లీ కూడా వీడియో ఎందుకు తీస్తున్నారని తిరిగి వారిపై ఫైర్ అయినట్టు కూడా తెలిసిందే ఆ సమయంలో అక్కడ దామోదర్ అనే వ్యక్తి గంజాయి తీసుకున్నట్టు తెలియడంతో వెంటనే పోలీసులకు అక్కడ గంజాయి ఉందని అనుమానం వచ్చి అక్కడున్న వారికి అలాగే మంగ్లీకి టెస్టులు చేయడం మొదలు పెట్టారు అంతేకాకుండా అక్కడ సోదాలు కూడా చేశారు అలా వైన్ అలాగే డీజే వంటివి పర్మిషన్ లేకుండా పెట్టడంతో పోలీసులు ఈ విషయంపై మంగ్లీ మీద కేసు నమోదు చేసుకున్నారు దాంతో మ్యాటర్ సీరియస్ అయితే ఇప్పుడు మంగ్లీ ఎప్పుడు జైలుకు వెళుతుందో కూడా తెలియదు అయితే ఈ సమయంలో అక్కడ పోలీసులు వీడియో తీస్తుండగా పార్టీకి వచ్చిన సెలబ్రిటీలలో బిగ్ బాస్ దివి అక్కడ ఉన్న ఒక బాత్రూంలో దాక్కుంది ఇక మంగ్లి కూడా మొదట పోలీసులు వచ్చిన సమయంలో తనకేం ఏం ముందుగా బాత్రూం వైపు వెళ్తుండగా అదే సమయంలో పోలీసులు వీడియో తీస్తున్నట్టు గమనించి వెనక్కి వచ్చి వీడియో తీయడం ఆపమని తిరిగి అక్కడున్న పోలీసుతో వాదించింది అలా ఆమెకు సంబంధించిన ఒక చిన్న వీడియో క్లిప్ కూడా బాగా వైరల్ అయింది ఆ తర్వాతనే ఈ ఇష్యూ అంతా బయటకు వచ్చింది అయితే ఈ పార్టీలో మంగ్లీ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు ఫ్రెండ్స్ అలాగే బిగ్ బాస్ దివి సినీ రచయిత కాసల శ్యామ్ సింగర్ ధనంజయ్ డైరెక్టర్ దామోదర్ తో పాటు పలువురు యంగ్ స్టార్స్ కూడా ఉన్నట్టుగా తెలిసిందే అయితే తొమ్మిది మందికి డ్రగ్స్ టెస్ట్ లో పాజిటివ్ అని రావడంతో ఈ ఇష్యూ బాగా ముద్రడంతో వెంటనే మంగ్లీ ఓ వీడియో వదిలింది అదేంటంటే తన బర్త్డే పార్టీని చిన్నగా తన ఫ్యామిలీతో తో పాటు చేసుకున్నారని అయితే మద్యము డీజే సౌండ్స్ కి పర్మిషన్ తీసుకోవాలనే విషయం తనకు నిజంగా తెలియదని తెలియక తప్పు జరిగిందని అంతేకాకుండా అక్కడ ఎలాంటి మత్తు పదార్థాలు వాడలేదని ఎవరు కూడా తీసుకోలేదని ఇక డ్రగ్స్ పాజిటివ్ వచ్చిన వ్యక్తి బయట తీసుకొని వచ్చినట్టు పోలీసుల దర్యాప్తులో తెలియదని అంతేగాని తనపై ఎలాంటి అసత్య ప్రచారాలు చేయొద్దని వేడుకుంటూ వీడియోలో తెలిపింది ఇక మంగ్లీ వీడియో ద్వారా స్పందించిన జనాలు మాత్రం ఆమెను ఒక రేంజ్ లో ఏకపారేస్తున్నారు ఎందుకంటే మంగ్లీలో వచ్చిన మార్పులు వాళ్ళు మొదటి నుంచి చూస్తూనే ఉన్నారు ఇక ఆమె స్పందించిన వీడియోను ఉద్దేశించి వీడియోలో నాదేం తప్పు లేదంటూ బాగానే చెప్పావు కదా మరి పోలీసులు వచ్చిన సమయంలో ఎందుకు దాక్కోవాల్సి వచ్చింది వాళ్ళు వీడియో తీస్తున్నప్పుడు తిరిగి వాళ్ళని ఎందుకు వాదించావు ఇప్పుడు చెప్పిన విషయమే అప్పుడే పోలీసుల ముందు చెప్తుంటే సమస్య అక్కడికి ఆగిపోయేది కదా ఇంత ఇష్యూ అయ్యి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నావు ఒక వ్యక్తి బయట డ్రగ్ తీసుకొని వచ్చాడన్నావు మరి అతను నీ ఫ్రెండే కదా అంటే నీ ఫ్రెండ్కి డ్రగ్ అలవాటు ఉందని నీకు తెలిసి కూడా ఈ విషయాన్ని ఎందుకు బయట పెట్టలేదు అంటే నీకు కూడా డ్రగ్స్తో అలాగే అవి తీసుకునే వ్యక్తులతో సంబంధం ఉంది కదా అని రకరకాల ప్రశ్నలు వేస్తున్నారు జనాలు ఒకవేళ నువ్వు తప్పు చేయనప్పుడు పోలీసుల్ని తిరిగి ఎందుకు ప్రశ్నిస్తావు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి అంటూ బాగా ఏకీపరుస్తున్నారు అంతేకాదు కొంతమంది మంగ్లీకి చాలా ఈగో ఉంటుందని కామెంట్స్ చేస్తున్నారు ఆమె చూడ్డానికి ఇలా ఉంటుంది కానీ బయట మాత్రం చాలా కఠినమని అంటున్నారు ఏదేమైనా ఇప్పుడు మంగ్లీ వివాదంతో బాగా హాట్ టాపిక్గా నిలిచిందని చెప్పాలి ఇక డ్రగ్స్ తీసుకున్నా తీసుకోకపోయినా కూడా తనకు డ్రగ్స్ తీసుకున్న వారితో పరిచయాలు ఉన్నాయని ఓ రకంగా ఈ విషయం ఆమె చెప్పకపోవడం కూడా పెద్ద నేరవే అని అంటున్నారు మరి ఆ వ్యక్తి కారణంగా డ్రగ్స్ ఇష్యూ ఇప్పుడు మరింత వైరల్ అవడంతో ఇప్పుడు పోలీసులు ఈ విషయం గురించి మరింత విచారణ చేయడం మొదలు పెట్టారు ఈ రచ్చతో ఇప్పుడు ఇండస్ట్రీలో మళ్ళీ డ్రగ్స్ కలకలం రేపిందని చెప్పాలి మరి ఈ విచారణలో ఇంకెంతమంది డ్రగ్స్ తీసుకున్నట్టు అలాగే డ్రగ్స్ సరఫరా చేస్తున్నట్టు తెలుస్తుందో చూడాలి ఎక్కడ పుట్టింది ఆమె తెలంగాణ అమ్మాయా లేదా అసలు మంగ్లీకి ఆ పేరు ఎలా వచ్చింది బాల్యంలో మంగ్లీ పడ్డ కష్టాలేంటి మంగ్లీ ఎక్కడ చదువుకుంది తన జీవితంలో ఏం కావాలనుకుంది మూడో తరగతి చదువుతున్నప్పుడే మంగ్లీ తన ఇంటి పనులు ఎందుకు భుజాన వేసుకుంది తన కుటుంబంలోని పరిస్థితులు మంగ్లీని ఎందుకు కలిచివేశాయి మంగ్లీ సంగీతం మానేయాలని ఎందుకు అనుకుంది మంగ్లీ జీవితాన్ని మలుపు తిప్పింది ఎవరు మంగ్లీని తన తోటి మగపిల్లలు ఎందుకు హేళన చేశారు మంగ్లీ మీడియా రంగంలో ఎప్పుడు ఎలా అడుగు పెట్టింది మంగ్లీ హాబీలు ఏంటి మంగ్లీ తొలి సంపాదన ఎంత మంగ్లీ ప్రధాన పాత్ర పోషించిన సినిమా ఇప్పటి వరకు మంగ్లీ ఎన్ని సినిమాల్లో నటించింది సినిమాలలో గాయనిగా మంగ్లీకి అవకాశం ఎలా వచ్చింది ఎవరిచ్చారు మంగ్లీ పాడిన ప్రైవేట్ హిట్ సాంగ్స్ మరియు సినిమా పాటలు ఏంటి మంగ్లీ తొలిసారి విమానం ఎప్పుడెక్కింది మంగ్లీకి ఇష్టమైన హీరో హీరోయిన్లు ఎవరు చిరంజీవి మంగ్లీకి ఎందుకు ఫోన్ చేశారు మంగ్లీని వరించిన అవార్డు మంగ్లీ చెల్లెలు ఎవరు మంగ్లీ గురించి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం మంగ్లీ తెలుగు నాటి ఈ పేరు తెలియని వారు లేరనే చెప్పాలి మాస్ క్లాస్ జానపదాలు ప్రైవేట్ ఆల్బమ్ సినిమా పాటలు ఇలా ఏ పాట పాడినా సూపర్ హిట్టే తనదైన బేస్ వాయిస్ తో పాటల ప్రియుల్ని ఉర్రోతలూగిస్తోంది ఈ రాయలసీమ అమ్మాయి మంగ్లీ అలియా సత్యవతి తొంభై నాలుగు జూన్ పదినార్ పుట్టింది ఇది అనంతపురం జిల్లా గుత్తి మండలం బసినిపల్లి తాండాలోని ఓ పేద బంజారా కుటుంబం మంగ్లీకి ఇద్దరు చెల్లెళ్ళు ఒక తమ్ముడు ఉన్నారు లంబాడీ ప్రాంతాల్లో ఆడపిల్ల పుడితే అమ్ముకోవడం లేదా ఎవరికైనా ఇవ్వడం చేసేవారు కానీ మంగ్లీ తల్లిదండ్రులలా చేయలేదు పెళ్లైన ఎన్నో సంవత్సరాలకి పుట్టడంతో మంగ్లీని తల్లిదండ్రులు ఎంతో అల్లారుముట్టుగా పెంచుకున్నారు ఐదో తరగతి వరకు తాండాలోనే చదువుకున్న మంగ్లీ ఆ తర్వాత ఆరు నుంచి పదో తరగతి వరకు బాలికల ఉన్నత పాఠశాలలో విద్యాభ్యాసం పూర్తి చేసింది పేద కుటుంబం కావడంతో రూలర్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా మంగ్లీ పాఠశాల విద్యను పూర్తి చేసింది మంగ్లీ కెరియర్ ను తీర్చిదిద్దడంలో రూలర్ డెవలప్మెంట్ ట్రస్ట్ సంస్థ చొరవ చాలానే ఉంది ఆ సంస్థ సపోర్ట్ తో మంగ్లీ జీవితం గొప్ప మలుపు తిరిగింది లంబాడీలలో ఉండే కట్టుబాట్లు వలన మంగ్లీ తన బాల్యంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది వయసు వచ్చాక ఊరు దాటకూడదని నోరు విప్పి మాట్లాడకూడదని లంబాడి ఆడపిల్లలపై ఎన్నో ఆంక్షలుండేవి అయితే మంగ్లీ వేదికలకి పాటలు పాడితే తోటి మగపిల్లలు హేళన చేసేవారట ఒకసారి జాతీయ యువ జనోత్సవాలలో పాల్గొనడానికి మంగ్లీ పంజాబ్ వెళ్లాల్సి వచ్చింది కానీ కట్టుబాట్లు సాకుతూ తాండా పెద్దలు తనను వద్దు అన్నారు చివరికి తండ్రి ఆర్డీటీ సభ్యులు నచ్చజెప్పి పంజాబ్కి వెళ్లి ఎక్కించారట ఆ పోటీలో మంగ్లీ ఫస్ట్ ప్రైజ్ తో తిరిగి వచ్చింది దాంతో ఆర్డీటీ సభ్యులు మంగ్లీని సంగీతంపై దృష్టి పెట్టమని ఎంకరేజ్ చేశారు అలా ఆర్డీటీ సంస్థ సలహాతోని తిరుపతిలో కర్ణాటక సంగీతం నేర్చుకోవడంతో పాటు పదో తరగతి తర్వాత ఎస్పి విశ్వవిద్యాలయంలో మ్యూజిక్ అండ్ డ్యాన్స్ డిప్లొమా కోర్సులో చేరింది అప్పుడే సంగీతంపై పట్టు సాధించడంతో పాటు పూర్తి పూర్తిమెలుకలు నేర్చుకుంది ఆ తర్వాత తన కెరియర్ మొదలుపెట్టి తెలంగాణలో పల్లె పాటలకి కేర్ ఆఫ్ గా నిలిచింది తొలినాళ్ళలు మంగలి అంటే తెలంగాణ అమ్మాయి ఏమో అనింతలా ఇక్కడ ప్రజలకు తన పాటలతో దగ్గరైంది మొదటి జానపద గీతాల కళాకారిణిగా కెరీర్ మొదలుపెట్టిన పెట్టిన మంగ్లీ వి సిక్స్ ఛానల్లో ప్రసారమయ్యే థీమ్ మార్ ప్రోగ్రామ్ తో మీడియా రంగంలోకి అడుగు పెట్టింది అలా అక్కడ చూపించిన తన ప్రతిభ కారణంగానే మంగ్లీకి జనాల్లో గుర్తింపు పెరిగింది ఆ తర్వాత ప్రైవేట్ ఆల్బమ్స్ తో పాటు సినిమాల్లో కూడా పాటల్ని పాడింది మంగ్లీ ఏక సంతాగ్రహి సంగీతం లేకుండా పాడేదట దాంతో సంగీతం నేర్చుకునే క్రమంలో ప్రియ శిష్యురాలు మారిపోయింది మంగ్లీ అయితే సంగీతం నేర్చుకుంటున్న సమయంలో ఇంట్లో ఇబ్బందులు మంగ్లీని బాగా వెంటాడాయి తన చదువులకి ఫీజులు ఆర్టీడీ సంస్థ భరిస్తున్నప్పటికీ మిగతా ఖర్చులు మంగ్లీ కుటుంబానికి భారంగా మారాయి ఉన్న కాస్త పొలం తినడానికే సరిపోగా కుటుంబ పోషణకి తండ్రి చేసినప్పుడు భారంగా మారాయి కనీస అవసరాలకి తన కుటుంబం ఇబ్బందులు పడుతూ ఉంటే తాను మాత్రం సంతోషంగా ఉండడం ఏంటని మంగ్లీ లోపల బాధపడుతూనే ఉండేది ఆ కారణంతోనే సంగీతం మానేయాలని నిర్ణయించుకుంది గురువులు నచ్చ చెప్పడంతో ఆ నిర్ణయం కాదని ఒక రోజు కాలేజీ వదిలేసి తాండాకి వెళ్లి ఉద్యోగం తప్ప ఏం చేయనని ఫిక్స్ అయింది అలా తన మాటే నెక్కించుకుంది ఆ తర్వాత సంగీతం నేర్చుకుంటున్నప్పుడు పరిచయమైన సీనియర్ల సాయంతో ఓ ప్రైవేట్ పాఠశాల మ్యూజిక్ టీచర్ గా చేరింది అదే బడిలోని హాస్టల్ ను తలదాచుకుంది కానీ జీతం సరిపోకపోవడంతో హోమ్ ట్యూషన్ అలా నెలకి పదివేల రూపాయలు సంపాదించిన మంగ్లీ తన టీచర్ ట్రైనింగ్ ను పూర్తి చేసింది అప్పుడే మంగ్లీ టాలెంట్ గురించి జానపద గాయకుడు భిక్షు నాయక్ ఎవరో చెప్పారట దాంతో ఆయన మంగ్లీని కలవడం వాళ్ళ బృందంలో చేర్చుకోవడం జరిగింది అలా మంగ్లీ తన టీమ్ లో సింగర్ గా ఎదుగుతున్న సమయంలో భిక్షు నాయక్ కామిని వి సిక్స్ ఛానల్ జానపద పాటల కార్యక్రమానికి పంపించారు ఆ కార్యక్రమంలో మంగ్లీ టాలెంట్ ని గుర్తించిన ఛానల్ యాజమాన్యం యాంకర్ గా చేస్తావా అని అడిగారట కానీ తనకి ఎలా చేయాలో తెలియదని మంగ్లీ చెప్పడంతో యాజమాన్యం తనకి శిక్షణ ఇచ్చి మరీ యాంకర్ గా తీసుకుంది అలా యాంకర్ గా మంగ్లీ జర్నీ స్టార్ట్ అయింది అయితే అప్పటి వరకు తన పేరు తల్లిదండ్రులు పెట్టిన సత్యవతిగానే ఉంది బీసిక్స్ యాజమాన్యం పేరు మార్చుకోవాలని సలహా ఇవ్వడంతో తన తాతమ్మ పేరైన మంగ్లీని తన పేరుగా మార్చుకుంది అదే పేరుతోనే వి సిక్స్ లో మాతకారి మంగ్లీ అనే కార్యక్రమం మొదలైంది అక్కడి నుంచి ఇక వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా పోయింది ఆ తర్వాత అది ఛానల్లో చేసిన థీమ్ మార్ న్యూస్ తో మంగ్లీ పేరు తెలంగాణ వ్యాప్తంగా మారు మోగిపోయింది అప్పుడే ఎంటర్టైన్మెంట్ యాంకర్ గా నేషనల్ టీవీ అవార్డ్ సైతం గెలుచుకుంది అయితే ఇవేవి మంగ్లీకి ఆనందాన్ని ఇవ్వలేదు కారణం తనకి సంగీతం అంటే ప్రాణం పాటల ప్రపంచానికి దూరం అవుతున్నానన్న బాధ తనలో ఉంది అదే ఆ కారణంతోనే యాంకరింగ్ మానేసిన మంగ్లీ మైక్ టీవీ అనే ఓ యూట్యూబ్ ఛానల్ ను జానపద గాయనిగా చేరింది అప్పుడే తెలంగాణ ఆవిర్భావం కూడా జరిగింది అదే సందర్భంగా మంగ్లీ పాడిన రేలా రే రేలా పాట తెలంగాణలో తనకి తిరుగులేని గుర్తింపును తెచ్చిపెట్టింది ఆ తర్వాత సినిమా పాటలు రచయిత కాసర్ల శ్యామ్ ద్వారా కూడా చేసింది అలా ఇప్పటి వరకు పలు సినిమాల్లో తన గాత్రంతో మ్యాజిక్ చేసింది మంగ్లీ అంతేకాదు నటిగా కూడా మంగ్లీకి అవకాశాలు వచ్చాయి లంబాడీ ఆడపిల్లల్ని కాపాడుకోవాలంటూ సందేశాత్మకంగా తీసిన గోర్ జీవన్ అనే లంబాడీ చిత్రంలో మంగ్లీ ప్రధాన పాత్రలో నటించింది ఆ తర్వాత ఉల్లాలా మాస్టర్ చిత్రాల్లోనూ క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి అవకాశాలు అందుకుంది మైక్ టీవీ కోసం బతుకమ్మ పాటలు గణేష్ చతుర్థి పాటలు బోనాల పాటలు ఉగాది సంక్రాంతి సమక్క సారక్క పాటల్ని మంగ్లీ ఆలపించింది అలాగే తెలంగాణ స్థాపక దినోత్సవం పాట కేసీఆర్ పాట బంజారా పాటలు రేలారే రేలా అమ్మవా బొమ్మవా సహాపలు పాటలు పాడింది ఇక రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ దినోత్సవం సందర్భంగా పాడిన ఊరుగల్లు కోట నడుము పాట పెద్ద హిట్ అయింది ఇక సినిమాల విషయానికి వస్తే నాగచైతన్య నటించిన శైలజారెడ్డి అల్లుడు సినిమాలు టైటిల్ సాంగ్ పాడింది ఈ చిత్రానికి గోపీసుందర్ సంగీతం అందించారు నీది నాది ఒకే కథా సినిమాలు పార్వతి తనయుడు ఓ అంటూ ఓ భక్తి గీతాన్ని మంగ్లీ పాడింది జార్జ్ రెడ్డి చిత్రం కోసం పాడిన వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్ అంటూ సాగే పాట అలా వైకుంఠపురంలో రాములో రాములో పాట లవ్ స్టోరీలో సారంగదరియా పాటలు మంగ్లీ కెరియర్ పెద్ద హిట్ గా నిలిచాయి అలాగే సప్తగిరి ఎక్స్ప్రెస్ రాజమహల్ నాగభైరవి ఏ వన్ ఎక్స్ప్రెస్ సిటీ మార్ రంగ్తే రాబర్ట్ రాధాకృష్ణ అల్లుడు అదు స్క్రాక్ జెట్టి గల్లీ రౌడి పెళ్లి సందడి ఏకలవ్య చిత్రాల్లోనూ మంగ్లీ పాటలు పాడింది అంతేకాదు పుష్ప కన్నడ వర్షన్లో ఓ అంటావా అనే పాటకి గొంతు అరువిచ్చింది మంగ్లీ గోల్మాల్ అనే ఓ తమిళ చిత్రంతో పాటు రౌడీ బాయ్స్ చిత్రంలోనూ మంగ్లీ పాటలు పాడింది మంగ్లీ ప్రతిభకి అవార్డులు కూడా బాగా వచ్చాయి అలా రెండు వేల ఇరవైలో ఉత్తమ జానపద కళాకారిణిగా తెలంగాణ రాష్ట్ర విశిష్ట మహిళా పురస్కారం అందుకుంది ఇక మంగ్లీ గురించి మరికొన్ని విషయాలు మంగ్లీ మాతృభాష లంబాడీ అసలు పేరు సత్యవతి భాయ్ ఉపాధి కోసం తల్లిదండ్రులు పనులకు వెళ్తూ ఉండడంతో మూడో తరగతి నుంచే మంగ్లీ ఇంటిని ఇంటి పనులు చేసే బాధ్యత భుజాన వేసుకుంది ఆ వయసులోనే వంట చేయడం తన చెల్లికి తమ్ముడికి తినిపించడం పొలం పనులకు వెళ్లిన తల్లిదండ్రులకి భోజనం తీసుకెళ్లడం మంగ్లీకి నిత్య దినచర్యగా ఉండేది వ్యవసాయ పనుల్లో కూడా మంగ్లీ తల్లిదండ్రులకి సాయం చేసేది పనులు చేస్తూ పాటలు పాడటం గ్రామాల్లో పరిపాటి అలా మంగ్లీకి తొలిసారి పాటలు పరిచయం ఏర్పడింది ఆ సమయంలోని మంగ్లీ ప్రతిభను గుర్తించిన తండ్రి తనని బాగా ప్రోత్సహిస్తూ వచ్చారు మంగ్లీ తన పాఠశాల విద్యను భారతీయ విద్యాభవన్ ఇంటర్నేషనల్ స్కూల్లో పూర్తి చేసింది తనకి చదువు చెప్పిన ఉపాధ్యాయులు మంగ్లీని చాలా ప్రభావితం చేశారు మంగ్లీ చిన్నప్పుడే మ్యూజిక్ టీచర్ కావాలనుకుంది పదో తరగతి తర్వాత మంగ్లీ ఇంటి పనులు మానేసి తనకిష్టమైన సంగీతంపై ఫోకస్ పెంచింది మంగ్లీ కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేసింది మంగ్లీ తన కెరియర్ ను రెండు వేల పదమూడులో విసిక్స్ లో ప్రారంభించింది తర్వాత హెచ్ఎం టీవీలోనూ జోర్దార్ న్యూస్ అనే కార్యక్రమం చేసింది ట్రావెలింగ్ చేయడం పుస్తకాలు చదవడం టీవీ చూడడం మంగ్లీ హాబీ ప్రస్తుతం మంగ్లీ తన కుటుంబంతో కలిసి హైదరాబాద్ లోనే ఉంటుంది మంగ్లీకి హీరోలలో నాని అంటే హీరోయిన్లలో శ్రీదేవి అంటే ఇష్టం ఇష్టమైన సినిమా మహానటి ఇష్టమైన ఆహారం హైదరాబాద్ బిర్యానీ మంగ్లీ పాడిన ప్రైవేట్ ఆల్బమ్స్ అన్ని పెద్ద హిట్ యూట్యూబ్ లో ప్రతి పాట మిలియన్స్ లో వ్యూస్ సంపాదించాయి ఇక సోషల్ మీడియాలో కూడా మంగ్లీ యాక్టివ్ గా ఉంటుంది తనకి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉంది మంగ్లీని చాలా మంది ఆదిలాబాద్ లంబాడీ తాండాలో పుట్టిందనుకుంటారు కానీ వాళ్ళది అనంతపురం జిల్లా మంగ్లీ ప్రధాన పాత్ర వహించిన గోర్ జీవన్ చిత్రాల్లో పాటలు పాడడంతో పాటు ఫైట్లు కూడా చేసింది మంగ్లీని తొలిసారి సినిమాల్లో పాటలు పాడడానికి పిలిచింది కాసర్ల శ్యామ్ మంగ్లీకి సినిమాల్లో తొలిసారి పాటలు పాడే అవకాశం ఇచ్చింది సంగీత దర్శకుడు గోపీ సుందర్ తెలంగాణ ఆవిర్భావం తర్వాత పాడిన రేలారే రేలారే పాటలు మంగ్లీ సెలబ్రిటీగా మారిపోయింది ఆ పాట ఇచ్చిన గుర్తింపుతోనే తొలిసారి ఫ్లైట్ ఎక్కే అవకాశం అవార్డు కూడా వచ్చింది చిరంజీవి పుట్టినరోజు ఆ పాటను వేదికపై మంగ్లీనే పాడింది అది విన్న పవన్ కళ్యాణ్ లేచి నిల్చుని మరీ చప్పట్లు కొట్టారు మంగ్లీ ప్రతిభను గుర్తించిన చిరంజీవి ఫోన్ చేసి మరీ మెచ్చుకున్నారట అంతేకాదు అల్లుఅచ్చన్ చిత్రంలో ఓ పాట పాడాలంటూ కూడా చెప్పారట అంతేకాదు అల్లుఅచ్చన్ చిత్రంలో అలా వైకుంఠపురంలో పురలో రాములో రాములో పాట పాడే అవకాశం కూడా వచ్చింది అల్లు అచ్చన్ పుష్ప సినిమాలోనూ ఓ అంటావా మావా అనే పాట పాడింది మంగిలి చెల్లిలే ఆమె పేరు ఇంద్రావతి చౌహాన్ ఆమె తన తొలి పాటని జార్జ్ రెడ్డి సినిమాలు పాడింది అయితే ఆ పాట తనకి పెద్దగా గుర్తింపు తీసుకురాలేదు పుష్పా సినిమాతో ఇంద్రావతి పేరు మోగిందే ఈ చిత్రంలో ఆమె పాడిన పాట తెలుగు నాట మాత్రమే కాదు దేశవ్యాప్తంగా వ్యాప్తంగా క్రేజ్ తెచ్చిపెట్టింది గతంలో జెమినీ టీవీలో ప్రసారమైన బోల్డ్ బేబీ బోల్ రియాలిటీ షోలోను ఇంద్రావతి పాల్గొంది అయితే ఇప్పటికీ మంగ్లీ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉన్న సంగతి తెలిసిందే ఇక గతంలో మంగ్లీ తనకి వర్స్ కి బావ అయ్యే వ్యక్తితో పెళ్లి చేసుకుంటుందని జోరుగా వార్తలు వచ్చాయి కానీ తనకి పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని అసలు తనకి తెలియని బావ ఎక్కడి నుండి వచ్చాడో అర్థం కావటం లేదని చెప్పింది ఇక ఆమెకి లైఫ్ లో ఇంకా సెటిల్ అవ్వాలని ఉందని అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదని తెలిపింది అంటే ఆమెకి ఇప్పుడల్లా పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని అర్థం ఇప్పటికీ వయసు బాగా మించిపోయింది పైగా ఆమెకి చెల్లెలు ఇంద్రవతి కూడా ఉంది మరి పెళ్ళెప్పుడు చేసుకుంటుందో చూడాలి ఇక ఒకప్పుడు ఏం లేని మంగలి ఇప్పటి వరకు ఎంత సంపాదించిందో తెలుసా మంగిలి ఒక పాట పాడితే ఐదు లక్షల రూపాయలు తీసుకుంటుంది ఏదైనా కార్యక్రమంలో పాల్గొంటే లక్ష రూపాయలు రెమ్యునరేషన్ తీసుకుంటుంది అలాగే తన యూట్యూబ్ నుండి నెలకి రెండు లక్షల రూపాయల వరకు వస్తున్నాయి అలా ఒక ఏడాది ఆమె రెండు కోట్ల రూపాయల వరకు సంపాదిస్తుందట ఇక ఏమి హుండాయ్ క్రెటా అనే పద్దెనిమిది లక్షల ఇరవై ఆరు వేలు విలువ చేసే కారు ఉంది అలాగే హోండా డియో బైక్ కూడా ఉంది అలాగే మంగ్లి తమ ఊర్లో సొంతగా ఇల్లు కట్టించిందట అలాగే తన కోసం అక్కడ హనుమాన్ గుడి కూడా అయితే హైదరాబాద్ మణికొండలో ఒక అపార్ట్మెంట్ లో మంగ్లీ ఫ్యామిలీ రెంట్కున్నట్లు తెలుస్తుంది అలా ఆమెకి మొత్తం పదిహేను కోట్ల నుండి ఇరవై కోట్ల వరకు ఆస్తులున్నాయని తెలిసిందే చూసారు కదా ఇది సత్యవతి అలియా లైఫ్ స్టోరీ ఎక్కడో మారుమూల ప్రాంతం నుంచి వచ్చిన మంగ్లి ఈ స్థాయికి ఎదగడం మామూలు విషయం కాదు కష్టం అన్న మాటకి మంగళి జీవితమే ఓ ఉదాహరణ ఫ్రెండ్స్ మీకు మంగళి పాడిన పాటల్లో ఏ పాట అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్